నేను పూకులో కొట్టేస్తాను, నా కాకపోతే కొట్టేస్తాను.
మా కొత్తపేట నియోజకవర్గానికి ఏమి ఇవ్వకుండా ఏమి చేయకుండా మీలో మీరు నిర్ణయాలు తీసేసుకుని మీలో మీరు మాట్లాడేసుకుని జనసేన టికెట్ లేకుండా చేసి మాకు ఆలమూరు కొత్తపేట నియోజకవర్గంలో ఉన్న 80,000 మంది, సుమారుగా 80,000 మంది కాపులు ఉండగా ఆ కాపులతో పాటు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు బోల్డు మంది ఉన్నారు.
మీలో మీలో నిర్ణయాలు తీసేసుకునే కొత్తపేట
కానీ ఏమి లేకుండా మా బండారు శ్రీను గారికి ఏమి మాట్లాడకుండా ఏమి చేయకుండా సీటు లేదు ఏమి లేకుండా అసలు మామూలుగా కూర్చుని మాట్లాడించకుండా ఈవేళ తెలుగుదేశం పార్టీ సీటు అనౌన్స్మెంట్ చేసి ఈవేళ మమ్మల్ని రోడ్డు మీద పాడేశారు. ఒక రాష్ట్రంలో కొత్తపేట నియోజకవర్గంలో కాపులు ఉన్నంత ఇదిగా ఎవరూ లేరు. కానీ ఈ రోజున మమ్మల్ని నడి రోడ్డు మీద వదిలేసి మీరు సొంతంగా నిర్ణయాలు తీసేసుకున్నారు. ఇది ఎంతవరకు సబబు అని మేము అడుగుతున్నాం. మాకు బండారు శ్రీను గారికి ఇక్కడ టికెట్ ఇవ్వాలి, ఇవ్వకపోతే మేము రోడ్ల మీద నిరసన చేస్తాం. మాకు టికెట్ ఇచ్చేంతవరకు మేము ఇది వదలం. మేము మాత్రం ఈ పార్టీ ఇది మాకు అవసరం లేదు. ఈ వేళ అయితే మాత్రం మేము రోడ్డు మీద నిరసన చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
లేదు,
బండారు శ్రీను గారికి టికెట్ ఇవ్వాలి, ఇవ్వకపోతే కుదరదు.
టికెట్ ఇవ్వాలి, కుదరదు,
ఇది మాత్రం మీరు ఎక్కడ ఎలా పెట్టుకుంటారో పెట్టుకోండి. మాకు బండారు శ్రీను గారికి టికెట్ ఇవ్వాలి, బండారు శ్రీను గారికి టికెట్ ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇది మాత్రం వాస్తవం. ఇందులో జరగబోయేది ఏంటనగా ఈ రోడ్డు మీద ఈవేళ జరిగే నిరసనే మీకు ఒక సూచన.
కూర్చున్నా.
రేపటి నుంచి ఇంకా వేరే వేరేగా జరుగుతాయి. ఇది మాత్రం మీరు దృష్టిలో పెట్టుకోండి. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మిమ్మల్ని నమ్ముకుని బక్కవాడు రోజు కూలి పనికి వెళ్ళేవాడు, ఒక రోజు గడితే రోజు గడవవాడు అందరూ కూడా ఇక్కడికి వచ్చి మన శెట్టిబలిజలు బీసీల నాయకుడు మన కలవచర్ల ప్రెసిడెంట్, జనసేన పార్టీ ప్రెసిడెంట్గా చేశాడు ఇతను. ఈవేళ తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి ఒక గానుగ టైంలో వచ్చి నేనున్నాను అని మన పార్టీలో జాయిన్ అయ్యి ఎంతో మందిని కూలి పనికి వెళ్ళి ప్రతి ఒక్కరిని తీసుకొచ్చి పార్టీలో జాయిన్ చేశాడు. ఈవేళ ఈ జనాలందరికీ ఏ సమాధానం చెప్పాలో తెలియక రాత్రి నుంచి మన ఇంటికి అతని ఇంటికి కూడా వెళ్ళకుండా ఇక్కడ పార్టీ ఆఫీస్ కూడా దొరుకుతున్నాడు. దీన్ని బట్టి మన నాయకుడిని ఏం చేస్తారో మీరు పవన్ కళ్యాణ్ గారు మీరే చేయండి. ఇంకా మాట్లాడబోయా నువ్వు ఒకసారి.
నమస్కారం అండి.
పవన్ కళ్యాణ్ గారు
పవన్ కళ్యాణ్ గారు, బీసీ నాయకులు మీకు బండారు శ్రీనివాస్ గారు 10 సంవత్సరాల మట్టి కరోనా టైంలో కూడా ప్రాణాలకు తెగించి అన్ని పనులు కరోనా వచ్చిన వాళ్ళు కూరగాయలని అయ్యని ఇయ్యని సాయం పడతా ఎదరక మీ పార్టీని మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుని ఎదరక మీ పేరు ప్రతిష్టలు అన్నీ కూడా ఎదర పెట్టుకుని హాయిగా మిమ్మల్ని సంతోషంగా మిమ్మల్ని హైలైట్ చేసుకుంటా తీసుకొచ్చి ఇవాళ కొత్తపేట మండలాన్ని జనసేన పార్టీ తరపు నుంచి బీసీ శెట్టిబజ్జీలుగా నేను ఒక నాయకుడిగా మాట్లాడుతున్నాను.
7 సంవత్సరాలు.
ప్రతి కులాలను మీ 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 పార్టీని చూసి మిమ్మల్ని చూసి మిమ్మల్ని అందరినీ చూసుకుని రావాలని మీ అందరూ బీసీలు అందరూ వచ్చి మీకు మీ అడుగుజాడలో నడాలని మీ పద్ధతులు మీ సూచనలు మీ పద్ధతులు అన్నీ నడిచి మాకు కావాలని మీ పార్టీలోకి వస్తే ఒకసారి మీరు పార్టీని ఇలా బండారు శ్రీనివాస్ గారికి టికెట్ ఇవ్వకుండా మీరు ఒకసారి తుస్సు అనిపించేస్తాం, ఎంతవరకు కరెక్ట్ అండి సార్? ఇది అసలు 100% కరెక్ట్ కాదు సార్. ఒక శెట్టిబలిజ నాయకులు, బీసీ నాయకులు అయి ఉండి మేము ఒక శెట్టిబలిజ నాయకులు అయి ఉండి మీకు మేము సపోర్ట్ చేస్తుంటే మీరు ఇంత రిక్వెస్ట్ చేసి ఇంత ఎలా చేస్తుంటే మేము మీ అన్ని పార్టీలను చూసాం. ఇవాళ సత్యనారాయణ గారిని చూసాం, జగిరెడ్డి గారిని చూసాం. ఇవాళ మిమ్మల్ని కూడా చూడాలని బీసీ నాయకులందరూ ఏకమయ్యి ఒక తాడు మీద అన్ని మీకు చెయ్యాలని, మిమ్మల్ని కూడా శ్రీనివాస్ గారిని గెలిపించి మీ పరిపాలన ఎలా ఉందో చూడాలని 100% మిమ్మల్ని న్యాయం చేయాలని మేము చేస్తే మీరు ఒకసారి పార్టీని తుస్సుమనిపించారు ఇవాళ. అది ఎంతవరకు కరెక్టో ఒకసారి మీరు ఆలోచించుకోండి సార్. మీరు ఇది 100% తప్పు. మీరు ఎవరిని సంప్రదించి శ్రీనివాస్ గారికి టికెట్ ఇవ్వకుండా చేశారా? మీరు ఒక పార్టీని ఇవాళ 10 సంవత్సరాల మధ్య శ్రీనివాస్ గారు మోసుకొచ్చిన పార్టీని ఇవాళ చిన్న చిట్కాతో వెళ్ళిన పార్టీ అఖండమైన దిష్టితో తీసుకొచ్చి ఇవాళ లక్ష ఓట్ల మెజార్టీతో, లక్ష ఓట్లతో దృష్టిలో పెట్టుకుని 30-40 ఓట్ల మెజార్టీతో ఇవాళ బీసీ శెట్టిబలిజ సంఘాలు కూడా శ్రీనివాస్ గారు సపోర్ట్ చేయాలి. మీ పవన్ కళ్యాణ్ గారు, కొణిదెల పవన్ గారు మాట అంటే మాట మీద పోషిస్తారు. ఆయన దేనికి లొంగడం, లొంగని దృష్టిలో ఉండి ఇవాళ అన్ని కులాలను బాగా సేవించి కరెక్ట్ లేవల్ చేసుకుని వెళ్తున్నారు. సరైన నాయకుడు ఎవరంటే పవన్ కళ్యాణ్ ఇవాళ దృష్టిలో ఉన్నారని అన్ని కులాలు కూడా దృష్టిలోకి వచ్చి మిమ్మల్ని అన్న చాలా సంతోషంగా అందరూ మెజార్టీతో గెలిపించాలని మంచి కసిగా పట్టుదలగా అన్ని కులాలు ఉంటే మీరు ఇవాళ పార్టీని తుస్సుమనిపించేస్తారు. అది చాలా కరెక్ట్ కాదు. మీరు అన్ని దృష్టిలో పెట్టుకుని మేము ఎంతో మనస్ఫూర్తిగా చెప్తున్నాం. శెట్టిబలిజల సంఘం నాయకుడు గుత్తుల నాగేశ్వరరావు నా పేరు. మీరు ఏంటంటే టికెట్ ఆలోచించి కన్ఫామ్గా 100% శ్రీనివాస్ గారికి ఇవ్వండి. ఇది నగ్గిన టికెట్, ఇది నగ్గితే అది 30,000 ఓట్ల మెజార్టీతో నగ్గిస్తాం, అది హామీ. మీరు ఏ దిశతో టికెట్ ఇచ్చారో ఒకసారి మనసు పెట్టుకుని ఆలోచించుకుని టికెట్ మార్చండి సార్. ఇది కావాలని రాజకీయం చేయకండి. అదే సార్, తెలుగుదేశం వాళ్ళు పక్కాగా మాకు పందాలు 1,00,000కి 2 లక్షలు కోసి పందెం టిక్కెట్ మాది. పవన్ కళ్యాణ్ మీకు టికెట్ ఇవ్వడం మాకు ఇస్తాడన్నా కానీ మిమ్మల్ని నమ్ముకుని మీ సిద్ధాంతాలు నమ్ముకుని మేము 100 రూపాయలు కూడా మేము 100 రూపాయలు కూడా పందెంలో కలపలేదు సార్. మీ పరువు పోద్దు మాకన్నా సరే అని ఏంటి మీరు మాట అంటే మాట పోయేంతారు. బండారు సార్ శ్రీనివాస్ గారు టికెట్ ఇస్తారని 1,00,000కి 2 లక్షల కోచు 5 లక్షలకి 10 లక్షలకు పందెం కావాలంటే టీడీపీకి టికెట్, ఇక్కడ మీకు టికెట్ లేదు. పవన్ కళ్యాణ్ గారు టికెట్ మాకు ఇచ్చేయడు అన్నా కానీ మిమ్మల్ని మీ సిద్ధాంతాలు నమ్ముకుని మీ మాట పోషించారు సార్. ఇలాంటిది ఇవాళ మీరు బండారు శ్రీనివాస్ గారు టికెట్ లేకుండా చేసి తుస్సుమనిపించడం అంత కరెక్ట్ కాదండి సార్. బీసీ నాయకుడిగా నేను చెప్తున్నానండి మీకు, ఇది చాలా 1కి 2 సార్లు ఆలోచించండి. ఆలోచించి మీరు టికెట్ 100% బండారు శ్రీనివాస్ గారికి ఇప్పించాలని మేము కోరుకుంటున్నాం సార్. మేము ధర్నాలు రోడ్లు అన్ని మీద మేము ఇవన్నీ చెయ్యాలనుకుంటున్నాం. ఇది మీరు ఇవన్నీ ఆగాలనుకుంటే మీరు ఖచ్చితంగా మీరు బండారు శ్రీనివాస్ గారికి టికెట్ ఇచ్చి మీ గౌరవం మీరు కాపాడాలనుకోవాలని మేము కోరుకుంటున్నామండి.